చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో గీతలు లేని గోడలు అస్సలు ఉండవు కదా. ఈ గోడలు నీట్గా ఉంటేనే మనకి ఇల్లు కూడా నీట్గా కనిపిస్తుంది. అందుకు ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా ఫోర్ ఈజీ మెథడ్స్ అయితే చూపిస్తాను చూడండి. ఒక స్పూన్ వంట సోడా, అంటే బజ్జీల్లో వేస్తాం కదా ఆ సోడా, అలాగే ఇలా ఒక హాఫ్ నిమ్మకాయ వేసేసుకొని ఇలా బ్రష్తో కలిపేసుకొని ఎక్కడైతే గీతలు ఉన్నాయో చూడండి, ఇలా రబ్ చేస్తేనే ఎంత నీట్గా వెళ్ళిపోతున్నాయో. పెన్ను, పెన్సిల్, crayons లాంటివి అన్ని మరకలన్నీ పోతాయండి. అలాగే ఇలా కోల్గేట్తో కూడా చూపిస్తున్నాను చూడండి. ఈజీగా ఇలా సింపుల్గా రబ్ చేస్తేనే చూడండి నీట్గా వెళ్ళిపోతున్నాయి. అలాగే ఇలా శానిటైజర్ ఉంటుంది కదా, ఆ శానిటైజర్ వేసినా గానీ ఇలా నీట్ గానే వెళ్ళిపోతుంది. ఒకటి హార్పిక్, రెడ్ హార్పిక్ గానీ బ్లూ హార్పిక్ గానీ ఉంటుంది కదా, ఈ నాలుగింటితో రబ్ చేసినా గానీ మనకి ఏ మాత్రం గోడ డ్యామేజ్ కాకుండా పెచ్చులు అనేవి వెళ్తలేవు. ఇవన్నీ మన ఇంట్లో అవైలబుల్ గానే ఉంటాయి కదా. ఇలా పూర్తిగా రబ్ చేసేసి తడి క్లాత్తో తుడిచేసుకుంటే చూడండి ఎంత నీట్గా కొత్త దానిలా మెరిసిపోతుంది. ఫస్ట్ దానికి ఈ దానికి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. మీ ఇంట్లో కూడా ఉంటే తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.